ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రూప్ 2 పరీక్ష మెయిన్స్ని వాయిదా వేయాలని అభ్యర్థులు చేసిన పోరాటం అయితే ఫలించింది. గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షను వాయిదా వేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఏపీపీఎస్సీ సెక్రటరీకి లేఖ రాయడం అయితే జరిగింది. ప్రస్తుతం ఈ అంశం కోర్టు పరిధిలో ఉన్న నేపథ్యంలో దానికి సంబంధించి మార్చి 11న విచారణ జరగనుంది. అప్పటి వరకు పరీక్షను వాయిదా వేయాలని చెప్పి ప్రభుత్వం కోరడం జరిగింది. దీనితో పాటుగానే అభ్యర్థులు ఏదైతే వంక చూపిస్తున్నారో, అభ్యర్థులు దేని మీద అయితే అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారో, రోస్టర్ విధానంలో ఉన్న తప్పుల్ని సరిచేసి దాన్ని కొత్తగా నోటిఫికేషన్ ఇవ్వడం ద్వారా ఎలా ముందుకు వెళ్ళాలనే దానిపైన పూర్తి స్థాయిలో లీగల్ ఒపీనియన్ అన్నింటిని తీసుకొని పరీక్ష నిర్వహిస్తామని ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అయితే GO number 77లో మెన్షన్ చేసిన రోస్టర్ విధానానికి సంబంధించి ఎవరైతే మహిళలు కానీ, లేదంటే హ్యాండిక్యాప్డ్ కానీ, స్పోర్ట్స్ కోటా కానీ, ఆర్మీకి సంబంధించిన ఉద్యోగులకు సంబంధించి కానీ ఏదైతే ఉన్న రోస్టర్ విధానంలో ఉన్న లోపాలు నోటిఫికేషన్లో మెన్షన్ చేయలేదని అభ్యర్థులైతే అభ్యంతరం వ్యక్తం చేయడం జరిగింది. దీనిపైన విద్యాశాఖ మంత్రి లోకేష్ కూడా స్పందించారు. సానుకూలంగా నిర్ణయం తీసుకుంటామని ఆయన నిన్న ట్వీట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు ఏపీపీఎస్సీకి ప్రభుత్వం తరపు నుంచి ఒక అధికారిక ప్రకటన కూడా వెలువడడం జరిగింది. అభ్యర్థులు ఈ రేంజ్లో అభ్యంతరం వ్యక్తం చేస్తున్న తరుణంలో పరీక్షను వాయిదా వేసుకోవడమే ఉత్తమమని ప్రభుత్వం కూడా భావించింది. సో రేపు జరగాల్సిన పరీక్ష అయితే వాయిదా పడింది. మొత్తం గ్రూప్ 2 ప్రిలిమ్స్కి దాదాపు 4 లక్షల మంది వరకు హాజరు, మెయిన్స్కి 92,250 మంది ఎలిజిబుల్ అయ్యారు. ఈ 92,250 మంది తీవ్ర స్థాయిలో అభ్యంతరం తెలపడం జరిగింది. నిన్న అన్ని కలెక్టరేట్ల వద్ద వీరు ధర్నా చేయడం, ప్రభుత్వానికి వినతి పత్రాలు అందజేయడం కూడా జరిగింది. దీని పట్ల ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. మార్చి 11 లోపు గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామ్ నిర్వహించేది లేదని దీని ద్వారా స్పష్టమైంది.